ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గఢ్ జిల్లాలో పోలీసుల సమక్షంలో తెగని పంచాయతీని ఓ గేదె చిటికలో పరిష్కరించింది. దీంతో గేదె వల్ల తలెత్తిన వివాదం చివరకు గేదె ద్వారానే సద్దుమణిగింది. అసలేం జరిగిందంటే, జిల్లాలోని రాయ్ అస్కరాన్పూర్ గ్రామానికి చెందిన నంద్లాల్ సరోజ్కు చెందిన ఓ గేదె మూడు రోజుల కిందట తప్పిపోయింది. మేత కోసం బయటికి వెళ్లి తిరిగి ఇంటికి చేరుకోకుండా కొంత దూరంలో ఉన్న పురే హరికేష్ అనే గ్రామంలో దారి తెలియక తిరుగుతూ ఉంది. దీన్ని గమనించిన హనుమాన్ సరోజ్ అనే గ్రామస్తుడు దాన్ని పట్టుకుని ఇంట్లో కట్టేసుకున్నాడు. మూడు రోజులుగా గేదె జాడ కోసం గాలించిన నందలాల్ ఎట్టకేలకు తన గేదె హనుమాన్ సరోజ్ వద్ద ఉందని గుర్తించాడు. గేదెను తిరిగి ఇవ్వాలని కోరగా అతను నిరాకరించాడు. అది తన గేదేనని బుకాయించాడు. దీంతో నందలాల్ సమీపంలోని మహేష్ గంజ్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించాడు. గేదెతో పాటు హనుమాన్ సరోజ్ను స్టేషన్కు పిలిపించగా అక్కడ కూడా ఆ గేదె తనదేనంటూ చెప్పుకొచ్చాడు. కొన్ని గంటల పాటు ఈ తతంగం నడిచినా పంచాయతీ తెగలేదు. చివరికి పోలీసులు గేదెను రోడ్డు మీద వదిలేయాలని సూచించారు. ఎవరింటికి గేదె వెళ్తే వారే ఆ గేదె అసలైన యజమాని అని ప్రకటిస్తామన్నారు. ఇందుకు నందలాల్, హనుమాన్తో పాటు గ్రామస్తులు కూడా అంగీకరించారు. దీంతో వాళ్ళిద్దరినీ పోలీసులు వారి గ్రామాలకు వెళ్లే మార్గాల వద్ద నిలబడాల్సిందిగా సూచించారు. అనంతరం గేదెను స్టేషన్ నుంచి విడిచిపెట్టగా అది నేరుగా రాయ్ అస్కరాన్పూర్ గ్రామం వైపు నందలాల్ను అనుసరిస్తూ వెళ్ళింది. దీంతో గేదెను నందలాల్కు పోలీసులు అప్పగించారు. గేదె తనదంటూ బుకాయించిన హనుమాన్ సరోజ్ను పోలీసులతో పాటు గ్రామస్తులు మందలించారు.